అందరికీ నమస్కారం. నాకు నచ్చిన కథ సిరీస్లో భాగంగా ఈరోజు సుజాత వేల్పూర్ గారు రాసిన మనిషిని నేను అన్న కథను విందాం. కొంచెం పెద్ద కథ అయినప్పటికీ ఆసక్తికరమైన కథనం, ఒక ఊహించని ట్విస్ట్ కూడా ఈ కథలో ఉన్నాయి. ఈ కథ మొదటిగా సారంగ అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. 2023లో వచ్చిన ఉత్తమ కథల సంకలనంలో కూడా ఈ కథ చోటు సంపాదించుకుంది. ఇక కథలోకి వెళ్దాం. మనిషిని నేను, సుజాత వేల్పూరి. నువ్వు వెళ్తేనే బాగుంటుంది. ఎంతైనా ముసలామే, ఎన్నాళ్ళు బతుకుతుంది? 84 ఏళ్ల మనిషి. ఒక్క 6 నెలలకేగా అడుగుతున్నారు, డబ్బు బాగానే ఇస్తారట, ఆలోచించు. నీకు ఇప్పుడు బాగా అవసరం అంది దేవికా మేడం. కోపంగా ఉంది, ఎవరి మీదో తెలియటం లేదు. 4 వేళ్ళు నోట్లోకి వెళ్ళేటంత జీతం వస్తే చాలు దేవుడా, అప్పులేని గౌరవప్రదమైన జీవితం, అది పేదదైనా పర్లేదు అని కనీసపు కోరిక కోరుకునేది దేవుణ్ణి. ఇప్పుడప్పుడే తీర్చలేను అనేంత అప్పు పడింది నెత్తిన. ఎగ్గొట్టి పారిపోయే తత్వం అయితే బాగానే ఉండును. అణా పైసలతో సహా తీర్చాలి. తిరిగి నా ఆరోగ్యం చెడుతుందేమో అని సందేహం వచ్చే లోపల కష్టపడి మొత్తం తీర్చాలి. ఒప్పుకున్నాను. నేను పనిచేసే హాస్పిటల్లో కూడు గూడు ఇస్తారు కానీ ఆ వంకతో జీతాలు తక్కువ, కూడబెట్టాలంటే పనికొచ్చే జీతం కాదది. ఆసుపత్రి వెనకాల ఉన్న నర్సు క్వార్టర్స్లో నా కొంప, నాతో పాటు మరో ముగ్గురు పంచుకునేవారు ఆ గదిన్నర క్వార్టర్ని. వాళ్ళిద్దరూ వేరే చోట కాస్త మంచి ఉద్యోగాలు వచ్చి వెళ్ళిపోవడంతో నేను ఒక్కదాన్నే ఇప్పుడు. ఇదే నా ఇల్లు, నా రాజ్యం. నా ఫ్రెండ్స్, అదే నాతో పాటు పనిచేసే నర్సులు అంటారు, ఈ చిన్న గదిని ఎంత అందంగా ఉంచుకున్నావో అని. నా సొంతం కాకపోయినా నేనున్నన్నాళ్ళు నాదేగా. బెడ్ మీద నీటుగా మడత నలగని దుప్పటి, టేబులు, కుర్చీ, ఫ్లవర్ వేజు, ఇంకా ఏవో ఆర్ట్ పీసులు, గోడకు డ్రీమ్ క్యాచర్. ఎంత ఆసక్తిగా ఇవన్నీ చేసినా ఒక్కోసారి అనిపిస్తుంది, ఇవన్నీ నావే, ఎందుకింత హడావిడి, తామరాకు మీద నీటి బొట్టులా ఉండక. ఎవరూ లేని అనాథని, ఆశ్రమంలో పెరిగి చచ్చి చెడి 4 వేళ్ళు నోట్లోకి వెళ్ళేలాగా నా కాళ్ళ మీద నిలబడి నర్సునయ్యాను. ఇదే నా బతుకు పెద్ద విశేషం. అనుకోని పరిస్థితిలో 3 లక్షలు అప్పు చేశాను. అది తీర్చాలంటే ఈ జీతం చాలదు.
2 నెలలు సెలవు అంటే ఇస్తారు హాస్పిటల్ వాళ్ళు. ఎందుకంటే నేను సర్వీసులో చేరాక ఈ 6 ఏళ్లలో ఒక్కటంటే ఒక్కరోజు కూడా సెలవు పెట్టి ఎరగను. పెట్టి ఏం చేయాలని? ఎవరు సెలవు పెట్టినా వాళ్ళ డ్యూటీ కూడా నేనే తీసుకుని చేస్తాను. కాబట్టి సెలవు సమస్య కాదు. నన్ను వదులుకోరు వాళ్ళు. రోగులకు సేవ చేయటం నాకేం కొత్త కాదు. అసహ్యించుకునే పని కాదు. ఇంత చేసి నేను నర్సునని ఆవిడకి తెలియదు. కేర్ టేకర్ కావాలని అడిగారట. కిటికీకున్న నీలిపూల కర్టెన్ బయట నుంచి సన్నగా వర్షం చప్పుడు వినిపిస్తోంది. వెళ్తాను. తిండి రూము ఇచ్చి నెలకి 50,000 ఇస్తామంటే ఏం రోగం వెళ్ళటానికి? రోజంతా కాళ్ళరిగేలా ఫ్లోర్ నుంచి ఫ్లోర్కి పరిగెడుతూ ఇంతమందికి చేసే సర్వీస్ ఏదో అక్కడ ఒక్కదానికే చేస్తాను అంతేగా. సిటీ వదిలిపోను అని చెప్పుకునేంతగా నాకు ఇక్కడ ఎవరూ లేరు. వెళ్తాను. వెళ్ళాలి. మంచం మీద వాలి దుప్పటి పైకి లాక్కున్నాను. గేట్లో అడుగు పెడుతుండగానే ఇంట్లో నుంచి పెద్దగా కేకలు వినపడుతున్నాయి. పోతే పో, నీ బాబులాంటి దాన్ని తెచ్చి పెట్టుకుంటాను. నా కొడుకు ఎన్ని డబ్బులైనా పంపిస్తాడు. అంత పొగరా? అమ్మా అమ్మా, అబ్బాయి ఫోన్ చేస్తాడుండు, చెప్తా నీ సంగతి. లోపల నుంచి ఒక అమ్మాయి చేతిలో సూట్ కేసు, చంకకి హ్యాండ్ బ్యాగ్తో చివాలున బయటకొచ్చి గబగబా గేట్లోకి వస్తూ నన్ను చూసి ఆగింది. మొహం కోపంతో ఎర్రబడి ఉంది. ఎవరు? అంది అనుమానంగా. ఆవిడ గారిని చూసుకోవటానికి వచ్చాను, నర్సుని. All the best. వారం కంటే ఎక్కువ రోజులు ఉంటే నాకు కనపడు, పార్టీ ఇస్తా వ్యంగ్యంగా చెప్పి గేటు ధడేల్న వేసి ముందుకు దూకినట్టుగా వెళ్ళిపోయింది. చుట్టూ చూశాను. పెద్ద ఆవరణ, విల్లా పోలికలతో దాదాపు 25 ఏళ్ల నాటి రెండంతస్తుల ఇల్లు. ఆవరణ నిండా పచ్చగా చెట్లు. లోపలికి అడుగు పెట్టగానే పనమ్మాయి ఎదురొచ్చింది. నీ పేరు ఫలానా కదూ? తలూపాను. రా, దారి తీసింది ముసలావిడ గదిలోకి. పాత స్టైల్ ఇల్లు కావటం వలనేమో ఆవిడ బెడ్రూమ్ అతి పెద్దగా ఉంది. మా నర్స్ క్వార్టర్స్ 3, 4 కలిస్తే గాని ఆవిడ పడగ్గది కాదు. వీల్ చైర్లో ఉన్న ఆవిడ ఇటు తిరిగింది. నన్ను చూస్తూనే ఆవిడ మొహంలో ఒక ఉత్సాహం వచ్చింది. దేవికి పంపిందా నిన్ను? అవును, మిమ్మల్ని చూసుకోవటానికి కేర్ టేకర్ కావాలని చెప్పారు. నర్సుని నేను.
రారా, కాసేపు రెస్ట్ తీసుకో. నీ గది పనమ్మాయి చూపిస్తుంది. నేను భోంచేశానులే, కాసేపు ఏదైనా చదువుకుంటాను. ముందు స్నానం చేయి వెళ్ళు. నేను విన్నంత కఠినంగా లేదు ఈవిడ వ్యవహారం. అయినా వచ్చిన రెండో నిమిషంలో ఏం తెలుస్తుంది అనుకుంటూ పనమ్మాయి చూపించిన గదిలో సామాను పెట్టుకుని స్నానానికి వెళ్ళాను. వారం రోజుల వరకు ఆమె మామూలుగానే ఉంది. వెట్ స్పాంజ్ ఇవ్వటం, జుట్టు దువ్వటం, బట్టలు డైపర్లు మార్చటం, వీల్ చైర్లో బయటంతా తిప్పటం, వేళకు మందులు ఇవ్వటం, ఆవిడ భోజనంలో ఏముండాలో చూసి తినిపించటం అన్నీ బాగానే నడిచాయి. ఈవిడ దగ్గర అంతమంది కేర్ టేకర్లు ఎందుకు ఉండలేక పారిపోయారో అనుకునేలా ఉంది. మరో వారం కూడా గడిచింది. నెమ్మదిగా ఆమెలో మార్పులు మొదలయ్యాయి. ఏం వండించినా తినేది కాదు. అది నచ్చలేదు, ఇది బాగాలేదని కంచాలు విసిరి కొట్టేది. అదంతా పనమ్మాయి శుభ్రం చేస్తే ఊరుకునేది కాదు, నేనే చేయాలనేది. వృద్ధాప్యం, రుగ్మతలు, కొడుకు, బంధువులెవరూ పట్టించుకోకపోవటం అన్నీ కలిసిన కోపం నా మీద చూపిస్తోందని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాను. ఒకరోజు అన్నం కంచం విసిరి నా మొహాన్ని కొట్టింది. ప్లేటు కింద పడి పగిలిపోయింది కానీ అన్నం కూరలన్నీ నా మొహాన పడ్డాయి. అన్నం పారేసింది కాబట్టి మజ్జిగ తాగించి మందులు ఇచ్చాను. ఆ రోజు తర్వాత అన్నం విసిరి కొట్టడం ఆవిడ అలవాటుగా మార్చుకుంది. అన్నం కూరలు తెస్తే చపాతీ కావాలనేది. సరే అని మర్నాడు చపాతీ చేయిస్తే, నాకు పళ్ళు లేవనేగా ఈ పనులు చేస్తున్నావు, మెత్తగా చారన్నం పెట్టాలని తెలీదా, నాశనం అయిపోతావు అని తిట్లు. చపాతీ నోట్లో పెట్టుకుని, ఇది కూడా నీ మొహంలాగా ఎండిపోయి ఉంది అంటూ తుపుక్కున బయటకు ఉమ్మేసేది. ఒకరోజు అవి నా మీద పడ్డాయి కూడా. మీరు ఇలా చేస్తే కష్టం, ఎదుట ఉన్నది మనిషిని గుర్తుపెట్టుకోండి అన్నాను అసహనంగా. వెంటనే ఆమె చేతిలో నీళ్ల గ్లాసు ఎగిరొచ్చి నా మీద పడింది. భుజం ఎముక మీద తగిలిందేమో బాగా నొప్పెట్టింది. గాజు గ్లాస్ అయితే ప్రమాదమని స్టీల్ గ్లాస్ ఇస్తే వద్దు, గాజు గ్లాసే కావాలి అని మొండికేసింది. గ్లాసు పగలగొట్టి ఆ ముక్కలు రోజు నా చేత ఎత్తించి శుభ్రం చేయించాలని ఆమె పంతం. నా మీద గ్లాసు విసిరేసి పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. ఎవరూ లేరని మనిషిని పెట్టుకుంటే నానా మాటలు అంటోంది. ఏమీ మాట్లాడలేదు నేను. కింద పడిన నీళ్ళన్నీ తుడిచి పగిలిన గాజు ముక్కలు ఎత్తి చెత్తలో పడేసి వచ్చాను.
కాసేపటికి నా చేతులు పట్టుకుని ఏడ్చింది. నా కోపం వచ్చింది అందుకే అంది. మౌనంగా కిటికీ తెరలు సరిచేసి వేజ్లో పూలు సర్ది ఒక ఆస్పిరిన్ టాబ్లెట్ పడేసి ఆమె వీల్ చైర్ తుడిచి నా గదిలోకి వెళ్ళిపోయాను. కాసేపటికి జాలేసింది. నిజంగానే అందరూ ఉన్నా ఎవరూ లేని మనిషే ఆమె. ఆమె వృద్ధాప్యపు చాదస్తంతో ప్రవర్తిస్తే నేను కౌంటర్ పార్ట్గా ఉంటే ఎలా? ముసలామె గదిలోకి వెళ్ళాను కాసేపు అయ్యాక. దిగులుగా కిటికీలోంచి చూస్తూ కూర్చునుంది. టాబ్లెట్ వేసుకోండి. కొంచెం నవ్వు మొహంతో మంచినీళ్ల గ్లాస్ అందించాను. మొహం చాటంత చేసుకుని అందుకుంది. జాలేసింది. పనిచేసే అమ్మాయి చెప్పింది, చిన్న వయసులోనే భర్త పోయాడట. ఏడాది కొడుకుతో ఇబ్బంది పడుతూ నానా కష్టాలు పడి టీచర్గా ఉద్యోగం చేసి పిల్లాడిని పెంచుకుందట. అతడు పై చదువుల కోసం విదేశాలు వెళ్ళి పెద్ద ఉద్యోగం సంపాదించి అక్కడే సెటిల్ అయ్యాడట. ఈవిడ ఆస్తి మీద అతడికేం ఆశ లేదు. సరికదా ప్రతి నెలా దండిగా డబ్బు పంపిస్తాడట కూడా. వాళ్ళ కథ ఏదైనా కావచ్చు, నాకు మాత్రం బాగానే ముట్ట చెప్తున్నారు. అంత పెద్ద ఇంట్లో నేను కలలోనైనా ఊహించనంత పెద్ద గది, మంచి భోజనం, ఆసుపత్రిలో నాకొచ్చే జీతానికి 3 రెట్ల జీతం. కానీ ఈవిడ పెట్టే టార్చర్ భరించలేక ఎవరూ పట్టుమని 10 రోజులు కూడా పనిచేయలేదట. కంచాలు విసిరికొట్టి తిట్టి నానా మాటలు అంటుంటే ఎవరుంటారు మరి? ఏదో ఆవిడకి స్నానం చేయించి మందులు వేసి బాత్రూమ్ అవసరాలు చూస్తే సరిపోతుంది కాబోలనుకుని వచ్చిన వాళ్ళు ఈవిడ ధోరణి చూసి హడలిపోయి పారిపోయి ఉంటారు. 4 జీతం డబ్బుల కోసం వచ్చిన వాళ్ళందరూ అవమానాలు పట్టడానికి సిద్ధంగా ఉంటారు కదా. నేను అక్కడ చేరి ఏడాదిన్నర దాటింది. కొంత అప్పు తీర్చేశాను, మరికొంత తీర్చాలి. అందుకే సహనంగా ఉంటున్నాను. రోజులు గడుస్తున్న కొద్దీ ముసలావిడ మొండితనం, పంతం, హఠం ఎక్కువైపోయాయి. రాత్రిళ్ళు అవసరం లేకపోయినా సరే నేను తన గదిలోనే ఉండాలని, మేలుకొని ఉండాలని ఆర్డరేసింది. ఇది చాలా కష్టమైపోయింది నాకు. ఆవిడకు తెల్లవారుజాము వరకు నిద్ర పట్టదు. నేను నిద్రపోతుంటే ఆవిడ ఓర్చదు. నా గదిలోని చిన్న టేబుల్ లైట్ ఆవిడ గదిలోకి మార్చి కిటికీ గట్టు మీద పెట్టి పుస్తకాలు చదువుకుంటూ ఆవిడ నిద్రపోయేదాకా గడపడం మొదలుపెట్టాను. 4 రోజులయ్యాక ఆ లైట్ వల్ల తనకు ఇబ్బందిగా ఉందని, అది వాడటానికి వీల్లేదని గొడవ పడింది. చీకట్లో కుర్చీలో కాళ్ళు చాపుకుని కూర్చునేదాన్ని. కాళ్ళు పట్టేసేవి. రాత్రంతా నిద్ర ఉండేది కాదు. ఏ మూడింటికో కళ్ళు మూతలు పడితే అరిచి లేపేసేది. అలాగని పగలు ఒక్క క్షణం కూడా విశ్రాంతి ఉండేది కాదు. కడుపు నిండా తినటానికి కూడా కూర్చోనివ్వదు.
నేను అన్నం సగంలో ఉండగా సరిగ్గా అదే సమయానికి డైపర్ మార్చమని గొడవ పెట్టేది. ఆలస్యం అయితే ఊరుకోదు. డైపర్ మార్చాక డెటాల్తో చేతులు కడుక్కున్నా సరే ఇక తిండి తినబుద్ధి అయ్యేది కాదు. పైగా రెచ్చగొడుతున్నట్టుగా, పాపం అన్నం మధ్యలోనే లేచావు కదూ, తినుపో అనటం ఒకటి. రోజు రోజుకి పరిస్థితి ఇంకా ఘోరంగా తయారవుతోంది. సహనం చచ్చిపోతుంది కానీ తీర్చాల్సిన అప్పు గుర్తొచ్చి నోరు మూసుకుని ఉంటున్నాను. అదీ కాక నిజంగా నేను వెళ్ళిపోతే ఈవిడ్ని మరొకరు వచ్చినా చూడరు. ఇన్ని గొడవలు భరిస్తూ ఉండరు. పనమ్మాయి నా మీద జాలిపడేది. నాదేముంది, ఇంటి పని వంట పని చేసి వెళ్ళిపోవటమే. నువ్వు రోజంతా ఉండాలి ముసలామెతో. పోనీ వెళ్ళిపోతావా? నిట్టూర్చాను. వెళ్ళిపోదామనే ఉంది, కానీ నేను వెళ్ళిపోతే ఇంకెవరూ రారు, ఈవిడికి సర్వీస్ చేయరు. అదే ఆలోచిస్తున్నాను. అది నీ సమస్య కాదు, పనమ్మాయి విసుక్కుంది. ఆ రోజు చాలా దురదృష్టకరమైన రోజు. పనమ్మాయి గంగ రాకపోవటంతో ఇంటి పని వంట పని కూడా నేనే చేయాల్సి వచ్చింది. చాలా అలసటగా ఉంది. రాత్రంతా నిద్రలేదు. తిన్నాక ఒక అరగంట పడుకుని విశ్రాంతి తీసుకుంటే బాగుండని ఉంది. చాలా ఆకలిగా ఉంది కూడా. ఆవిడకి బ్రేక్ఫాస్ట్ పెట్టాక నేను తినటానికి కూర్చున్నాను. నన్ను వీల్ చైర్లో బయటికి తీసుకెళ్ళి తిప్పు, గట్టిగా వినపడింది ముసలామె గొంతు. నీరసంగా కళ్ళు మూసుకున్నాను. వెంటనే సర్దుకుని, ఇదిగో టిఫిన్ తింటున్నా, తినగానే తీసుకెళ్తా చెప్పాను. ఎప్పుడు చూసినా తిండి గోలే, తర్వాత తినొచ్చు, ముందు నన్ను బయటికి తీసుకెళ్ళు అరిచింది. బాగా ఆకలిగా ఉంది, తిన్నాక తీసుకెళ్తా ఆగండి, కొంచెం విసుగ్గానే అన్నాను స్పూన్తో ఉప్మా తీసుకుంటూ. పెంకి ఘటం. మంచం మీద నుంచి నన్ను తిడుతూ లేవబోయి దబేలున కింద పడింది. ఉప్మా ప్లేటు వదిలేసి గాభరాగా పరిగెత్తాను. దొంగమున్, నీ వల్లే నేను పడ్డాను. ఎప్పుడు చూసినా తిండిగోలు తప్పితే ఇక్కడికి ఎందుకు వచ్చావో ఆ ధ్యాసే లేదు. అప్పనంగా డబ్బు దొబ్బడానికి నీలాంటి వాళ్ళు ఊడిపడతారు. ఒక బూతు మాట వాడింది. సిగ్గుండాలి నా తిండి అన్నిసార్లు తినటానికి. నీ బాబు సొమ్ము ఏమైనా దాచావా నా దగ్గర? నోరు పారేసుకుంది. చాలు ఆపండిక, నా బాబు సొమ్ము కాదు, నా సొమ్మే తింటున్నాను. నీ దగ్గర చేరేటప్పుడే వసతి, భోజనం, జీతం అని చెప్పారు. మీకు ఒప్పుకున్న చాకరీ కంటే ఎక్కువే చేస్తున్నాను. ఇక నా వల్ల కాదు. ఏదో కాస్త అవసరమే చేరాను కానీ ఇన్ని అవమానాలు పడుతూ ఇక్కడెవరూ పని చేయలేరు అసలు.
నా మాటలు వింటూనే ముసలావిడ ఉగ్రురాలైపోయింది. ఓసీ నీచురాలా, అన్నేసి మాటలంటావా నన్ను? జాతి తక్కువ దానివైనా ఏదో నర్సు ఉద్యోగంలో ఉన్నావని పెట్టుకున్నాను కానీ. కోపంగా పక్కన ఉన్న ప్లాస్టిక్ ఫ్లవర్ వేజ్ విసిరేసింది. మంచానికి ఇవతల ఉన్న నేను అది నా మోకాలికి తగలటంతో మంచం మీద తూలి పడిపోయాను. బిత్తరపోయాను. ఏమంది? జాతి తక్కువ దానా అనే? ముసలామె కోపం ఆకాశాన్ని అంటింది. నీ ఆశ పాడుగాను, నా మంచం మీద పడుకోవాలనుందా నీకు? అలా పడ్డావు నిన్ను అని తన హ్యాండ్ స్టిక్ నా గొంతుకు లంకిలాగా వేసి నొక్కింది. ఆ లంకి నా గొంతుకు నొక్కుకుపోతూ ఊపిరాడట్లేదు. వదలండి వదలండి అని ఎంత విడిపించుకోవాలనుకున్నా వీలు కావట్లేదు. చచ్చిపోయేలా ఉన్నాను. గొంతు నొక్కుకుపోతుంది. శక్తి అంతా కూడా తీసుకుని ఆ హ్యాండ్ స్టిక్ని అవతలికి తోసి ఆవిడని ఒక్క తోపు తోశాను. మంచం మీద ఆనుకుని కూర్చుందల్లా పక్కకి పడిపోయింది. పడిపోయి ఊరుకుందా? పదునైన గోళ్లతో నా మొహం మీద రక్కటానికి ప్రయత్నించింది. తప్పించుకునే ప్రయత్నంలో తలగడ అడ్డుగా పెట్టి ఆవిడను వెనక్కి తోశాను. నడవటానికి రాని కాళ్ళు తన్నటానికి ఎలా వచ్చాయో తెలియదు. ప్రతిఘటిస్తూ ఆవిడని వెనక్కి తోసి తిరిగి లేవకుండా తలగడ అడ్డం పెట్టాను. ఆవిడ కాసేపు పెనుగులాడి నీరసపడి ఆపేసింది. అమ్మయ్యా, దీని ఓపిక చచ్చిందికా అని తలగడ తీసేసరికి బొమ్మలాగా వెనక్కి పడిపోయింది. లేచి నొక్కుకుపోయిన గొంతు సవరించుకుని చెదిరిపోయిన బట్టలు సర్దుకున్నాను. అమ్మో, ఎంత భయంకరంగా ప్రవర్తించింది ఈమె! ఇంకిక్కడ ఉద్యోగం చేసే సమస్యే లేదు. రొప్పుతూ బయటకొచ్చాను. నా గదికి పరిగెత్తి 2 గ్లాసులు నీళ్లు తాగి 10 నిమిషాలు అలా కూలబడిపోయాను మంచం మీద. అరగంట తర్వాత కాస్త ఓపిక వచ్చినట్లయింది. ఆవిడకి టీ ఇచ్చే టైం కూడా అయింది. టీ పెట్టి తీసుకెళ్ళాను. గదికి వెళ్లే ముందే, ఇక నా వల్ల కాదులేండి, వేరే ఎవరినైనా చూసుకోండి, నేను వెళ్ళిపోతాను, సెలవు ఇప్పించండి అని చెప్పాలని ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. గదిలోకి వెళ్ళి చూసి కొయ్యబారిపోయాను. అరగంట క్రితం నేను బయటికి వెళ్ళినప్పుడు ఎలా పడిపోయిందో అలాగే పడిపోయి ఉందామె. చల్లని జలదరింత ఒకటి వెన్నుపూసని నిలువునా వణికించింది. తెప్పరిల్లి గబగబా వెళ్ళి ఆమెను లేపి సరిగా పడుకోబెట్టాను. కళ్ళు మూసుకునే ఉంది కానీ లేవలేదు. అనుమానంతో చెయ్యి పట్టుకుని నాడి పరీక్షించి అదిరిపడిపోయాను. నా అనుమానం నిజమే. ఆమె ప్రాణం పోయి అరగంట పైనే అయ్యింది. తలగడ ఆమె మీద పెట్టి నొక్కి పట్టుకోవటంతో ఊపిరాడక ప్రాణాలు పోయాయి.
ఇన్ అదర్ వర్డ్స్, చంపేశాను నేను. హత్య చేశాను. ప్రాణాలు తీశాను. తల తిరుగుతోంది. కళ్ళ ముందు ఏవేవో వలయాలు, చుక్కలు, గీతలు, మెదడులో హోర్ను ఏవో శబ్దాలు, నవ్వులు, ఏడుపులు. గబగబా పరిగెత్తుకెళ్ళి వాంతి చేసుకున్నాను. నలిగిపోయిన ఆమె పక్క దుప్పట్లు మార్చి తెల్లని ఉతికిన దుప్పట్లు వేసి తలగడ గలీబులు కూడా మార్చాను. ఆ తలగడ ముట్టుకోవాలంటే భయం వేసింది. ఆమెను వెల్లికిలా పడుకోబెట్టి నైటీ సరిగా సర్ది దుప్పటి కప్పాను. గది మొత్తం అలజడి జరిగిన ఆనవాళ్లు లేకుండా సర్ది శుభ్రం చేశాను. పని మనిషికి, ఊళ్ళో ఉండే ఆమె దూరపు చుట్టాలు ఒకళ్ళిద్దరికీ ఫోన్ చేశాను. ఉదయం బ్రేక్ఫాస్ట్ చేశాక నిద్రపోయారు. నిద్రలోనే ప్రాణాలు వదిలారు. మరో గంటలో 15 మంది పోగయ్యారు ఇంట్లో. ఎవరైనా సరే డాక్టర్ని పిలిపించి చెక్ చేయించండి అంటారేమో అని హడలిపోతూ గుండెలు ఉగ్గబట్టు కూర్చున్నాను. ఏడుపో విచారమో అభినయించాలని కూడా తోచలేదు. ఇంతలో ఎవరో అన్నారు, ఆవిడ డాక్టర్కి చెప్పావా అమ్మాయి? గంగ జవాబు చెప్పింది. ఆమె కూడా నర్సే. ఈమె వచ్చాక అసలు ఆ డాక్టర్తో పనే లేకుండా పోయింది. ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడటమే కానీ ఫోన్ చేసి చెప్పాము పోయిందని. అయ్యో అన్నాడు. గంగని ఆరాధనగా చూడాలనిపించింది కానీ ఆ సమయంలో కుదరలేదు. వాళ్ళ అబ్బాయి రావాలంటే 2 రోజులైనా పడుతుందేమో ఇంకెవరో అన్నారు. ఇంతలో బయట నుంచి ఒక ఆయన వచ్చాడు. ఆవిడికి మరిదవుతాడట. వాడికి వెంటనే రావటానికి వీలు పడదట. 11వ రోజుకు వస్తానన్నాడు. మనల్నే కానివ్వమన్నాడు. డబ్బు ట్రాన్స్ఫర్ చేశాడు. పాపం ఎంత సేవ చేసిందో ఈ అమ్మాయి. ఎన్ని మాటలన్నా విసుక్కునేది కాదు. ఎవరో నన్ను ప్రశంసించారు. ఇప్పుడు నాకు కావాల్సింది ప్రశంసలు కాదు, ఆవిడ దహన సంస్కారాలు. ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. ఎలా జరిగింది? అప్పుడే వచ్చిన ఒక కొత్త విజిటర్ అడిగింది. టిఫిన్ తిని పడుకుందిట, నిద్రలోనే పోయింది. ఎలాంటి దానికి ఎలాంటి చావో చూడు. ఏమీ తెలియకుండా హాయిగా వెళ్ళిపోయింది. దేవుడి దగ్గర ఆవిడ రికార్డు ఏమిటో మనకేం తెలుసు? ఆవిడ ఎలాంటి చావు చచ్చిందో వాళ్ళకేం తెలుసు? గుండె దడదడలాడింది. సాయంత్రం ఆవిడ దహన సంస్కారాలు పూర్తయ్యే వరకు మనసు మనసులో లేదు. ఆ రోజు సాయంత్రమే బయలుదేరి సిటీకి వచ్చేశాను. నా గదిలో ఎలాంటి భయం లేకుండా నిద్రపోయాను. ఆవిడ దెయ్యమై వచ్చి నన్ను భయపెట్టలేదు. ఎందుకంటే నేను దెయ్యాలు నమ్మను.
నా చెవులు నేనే నమ్మలేకపోయాను ఫోన్లో ఆ మాటలు విని. అవును, మీరు రావాలి, ఫార్మాలిటీస్ పూర్తి చేసి నేను న్యూజిలాండ్ వెళ్ళిపోవాలి వాళ్ళ అబ్బాయి మరోసారి అన్నాడు. ముసలామె ఆ ఇల్లు, ఇంటి వెనక ఉన్న మరో ప్లాటు, బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం నా పేరు మీద విల్లు రాసిందట. నాకు ఆ అమ్మాయి తప్ప ఎవరూ శ్రద్ధగా చాకరీ చేయలేదు. అందరూ విసుక్కున్నారు, తిట్టారు. కొందరైతే నన్ను చంపాలని కూడా చూశారు. ఆ అమ్మాయి చాలా శాంత స్వభావి, సేవాభావం గల పిల్ల. నేను ఎంత విసిగిచ్చినా విసుక్కోకుండా నానా చాకరీ చేసింది. అందుకే ఈ ఇల్లు, ఇంటి వెనుక ప్లాటు, నా బ్యాంకులో డబ్బులు ఇవన్నీ ఆ అమ్మాయికే చెందాలి. ఆమెకు డబ్బు చాలా అవసరం అని రాసిందట. తనకు ఆ ఆస్తి ఏమీ అక్కర్లేదన్నాడు. నాకున్నదే నాకు చాలు. ఈ పాత ఇల్లు అమ్మటం ఇదంతా నాకు అవసరం, ఆసక్తి లేని పని. అమ్మ విల్లును మీరు గౌరవించాలి. చివరి వరకు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు అని అతను మర్యాదగా మాట్లాడుతుంటే నాకు భయం మొదలైంది. 2 రోజులు ముందుగానే వెళ్లాల్సి వచ్చింది రిజిస్ట్రేషన్ కోసం. ఆస్తి రిజిస్టర్ అయిన కాగితాలు నా చేతికిచ్చారు. వాటిని అందుకుంటుంటే చేతులు వణికాయి. ఎదురుగా ముసలావిడ నవ్వుతూ వీల్చైర్లో వస్తూ కనపడింది. ఉలిక్కిపడ్డాను. ఈ ఆస్తి నాకొద్దు, ఎవరికో ఒకరికి ఇచ్చేయాలి. పాపం చేశాను నేను, హత్య చేశాను, ఒకరి ప్రాణం తీశాను. నా చేతిలో చచ్చిపోయిన ఆవిడ ఆస్తి అది. ఆ రాత్రి ఆలోచించాను. ఈ క్రింది వాటిలో ఒకటి చేస్తే బాగుండనిపించింది. 1, ఆస్తంతా ఆడపిల్లల హోంకి రాసేయాలి. 2, గవర్నమెంట్ సంక్షేమ కార్యక్రమాలకు విరాళంగా ఇచ్చేయాలి. 3, ఏదైనా వృద్ధాశ్రమానికి ఇవ్వాలి. 4, వీధి పిల్లల కోసం పనిచేసే సంస్థ ఏదైనా ఉందేమో చూసి వాళ్లకు ధారాదత్తం చేసేయాలి. అంతే. ఆ ఆస్తిని అనుభవిస్తూ నేను ప్రశాంతంగా బతకలేను. మనిషిని నేను. నిర్ణయం తీసుకున్నాక హాయిగా నిద్రపట్టింది. కార్యక్రమానికి చాలామంది వచ్చారు. అంతమంది బంధువుల్ని చూశాక ఆమెను అందరూ దూరం పెట్టారని అర్థమైంది. అందరితోనూ నాతో ఉన్నట్టే ఉండేదేమో. ఒక పక్క తంతేదో జరుగుతూ ఉండగా ఆ పక్కన ఉన్న హాల్లోకి అడుగుపెట్టాను. అక్కడ 20-30 మంది బంధువులు, ఇరుగు పొరుగు వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. నన్ను చూడగానే ఒక ఆవిడ అంది, ఈ అమ్మాయే దానికి పోయేదాకా సేవ చేసింది. చేతులెత్తి దండం పెట్టాలి ఈ పిల్లకి.
పక్కింట్లో ఉండే కమల్ గారు అన్నారు. ఆవిడ చేసే గోల, ఈ పిల్లని తిట్టే తిట్లు అన్నీ వినబడుతూనే ఉండేవి. ఒక్కరోజన్నా ఈ అమ్మాయి గొంతు ఎలా ఉంటుందో వినాలన్నా వినబడేది కాదు. ఎంత సహనం అసలు. ఆవిడ అరుపులు గోల విని ఎప్పుడైనా వెళ్ళి ఈ అమ్మాయి తరఫున మాట్లాడదామన్నా ఆ నోట్లో నోరు పెట్టి ఎవరు గెలవగలరు? ఇంతకుముందు ఒకసారి అలాగే వెళ్ళి సర్ది చెబితే నానా తిట్లు తిట్టింది. అందుకే ఊరుకున్నాం. అమ్మో, దాని సంగతి నాకు చెప్పుకో. చిన్నప్పుడే మొగుడు పోయాడిని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవాళ్ళమా. నేను మా ఆయన అలా సరదాగా నవ్వుతూ కనపడితే చాలు కళ్ళల్లో నిప్పులు పోసుకునేది. ఏదో ఒక వంకతో దెబ్బలాట పెట్టుకుని ఏడ్చి నానా రభసా చేసేది. అది ఇంట్లో ఉన్నప్పుడు కనీసం మాట్లాడుకునే వాళ్ళం కూడా కాదు. ముసలావిడ మరదలు కళ్ళజోడు తీసి తుడుచుకుంటూ అంది. ఆవిడతో పాటు స్కూల్లో పనిచేసిన టీచర్లు ముగ్గురు వచ్చారు. ముగ్గురిది ఒకటే పాట. ఆవిడతో అసలు వేగలేకపోయేవాళ్ళం బాబు. స్టాఫ్ రూమ్లో నోరెత్తేవాళ్ళమే కాదు, ఊరికే తిట్లు. సెలవులకని పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే ఎన్ని ఆంక్షలు పెట్టేదో. తమ్ముడిని నన్ను సినిమాలు చూడనిచ్చేదే కాదు. అందుకే వాడు దేశంలోనే లేకుండా పోయాడు ఈవిడ్ని ఇక్కడ వదిలేసి. పాపం ఈ నర్సు ఆవిడ పాలపడింది. ముసలావిడ అక్క కొడుకు అన్నాడు. ఎదురింటి ఆయన అన్నాడు. ఈ 3 ఏళ్లలో కనీసం 20-30 మంది కేర్ టేకర్లు మారారు. కొంతమందిని కొట్టిందట కూడా ఆవిడ. మేము చూస్తూనే ఉంటాం కదా. ఈ అమ్మాయి మాత్రం 2 ఏళ్లుగా అంటి పెట్టుకుని సేవలు చేసింది. ఎన్నెన్ని హింసలు పడిందో పాపం. అందుకే ముసలావిడ ఆస్తంతా ఈ పిల్లకు రాసింది. చేసిన పాపాలకు కాస్త ప్రాయశ్చిత్తం అవుతుందిలే. ఎంత సంపాదించి ఏం లాభం, ఆస్తికి సార్థకత ఉండాలి. కానీ ఆవిడ బతుకున్నంతకాలం ఏం పాపాలు చేసినా ఆస్తి ఈ పిల్లకు రాసి మంచి లోకాలకే పోయింది. ఇంకా ఎవరో ఎవరెవరో అందరూ ఆవిడ పెట్టిన హింసల గురించి, ఆవిడ కోపం, ద్వేషం, వాటి వల్ల వాళ్ళు పడిన ఇబ్బందులు ఇవే చెప్పారు. వీటన్నిటి మధ్యలో అమ్మ చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు పడింది. ఎవరు సపోర్టు లేక మగవాళ్ళని తప్పించుకుంటూ అందరితో గొడవలు పడుతూ తాను సేఫ్గా ఉండేందుకు గయ్యాళి ప్రొఫైల్ క్రియేట్ చేసుకుంది. అది నాతో సహా ఎవరూ తట్టుకోలేకపోయాం. మీరు మాత్రం చాలా సహనంగా ఉన్నారు. You deserve this, please అమ్మ కోరిక కాదనకండి అని ఆమె కొడుకు చెప్పిన మాటలు నెమ్మదిగా నీళ్లలో వేసిన రాయిలాగా మునిగి మాయమైపోయాయి. ముందు రోజు రాత్రికి ఈ రాత్రికి పోలికే లేదు. ఆవిడ అంతమందిని అన్ని రకాలుగా విసిగించి బాధలు పెట్టిందని తెలియనే లేదు. ఏదో వృద్ధాప్యపు మతి చాంచల్యంతో నాతో అలా ప్రవర్తించింది అనుకున్నాను. అసలు మనిషే మంచిది కాదన్నమాట. ఏదో అలా ముగిసిపోయింది ఆ జీవితం.
నెమ్మది నెమ్మదిగా నాలోని అపరాధ భావన కరిగి మసకేసి మాయమైపోయింది. దాని స్థానంలో నేను పొరపాటున చేసినా మంచి పనే చేశాను అన్న నమ్మకం బలపడసాగింది. ఆవిడ పరంగా కూడా ఆవిడకు విముక్తి కలిగింది. దేవుడే ఈ పని నా చేత చేయించాడు. అందుకు ఆవిడ నాకు కృతజ్ఞురాలే ఉండాలి అసలు. ఇంతకీ ఇల్లు అమ్మితే ఎంత వస్తుందో? నర్సు క్వార్టర్స్లో గడుస్తున్న నిస్సారమైన జీవితం నాది. మంచి ఫ్లాట్, సకల సౌకర్యాలతో ఉన్నది కొనాలి. నాకంటూ చిన్నదో పెద్దదో ఓ బాల్కనీ, దాంట్లో మొక్కలు, ఉయ్యాల, స్నేహితులు, కలయికలు, పార్టీలు. అవును, ఇన్నాళ్ళకి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు నా జీవితం సుఖంగా సాగేందుకు. అనాథలకు, వృద్ధులకు సేవ ఇలాంటివి ముందు ముందు చేయొచ్చు. ఏమంత వయసు అయిపోయిందని నాకు? మనిషిని నేను.